మొన్నటి వరకు అధికారంలో ఉన్న YSRCPకి tdp, Janasena బద్ధ శత్రువులు. ఈ రెండింట్లో అత్యంత బద్ధ శత్రువు Janasena. Janasena కలిస్తేనే ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది అనేది ఇంటెలిజెన్స్ నుంచి వైసీపీ తెచ్చుకున్న సమాచారం. Janasena లేకపోతే tdp గెలవదు. ఇది ఇటు కేంద్రానికి కానీ అటు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ ఇద్దరికీ తెలిసినటువంటి విషయం. అందుకే జగన్ టార్గెట్ Janasena, అందుకే YCP టార్గెట్ పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ని ఎన్నికల నుంచి దూరం చేస్తే మళ్ళీ అత్యంత సులువుగా వైసీపీ అధికారంలోకి రావచ్చు అనే వారి భావన. ఇది నిజం. పవన్ కళ్యాణ్ లేకపోతే మళ్ళీ వైసీపీదే అధికారం. పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేసినా మళ్ళీ వైసీపీదే అధికారం. YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి ఊహించింది 100కు 100 కరెక్టే. ఇప్పుడు చెప్పిన ఈ రెండు విషయాల్లో ఏది జరిగినా మళ్ళీ YSRCP అధికారంలోకి వచ్చి ఉండేది. కానీ మళ్ళీ అధికారంలోకి రావడానికి వైసీపీ వేసిన ఎత్తుగడ, ఆ ఎత్తుగడను అమలు చేయడంలో ఎక్కడో పొరపాటు జరిగిందనిపిస్తుంది. ఒక పక్క YSRCP పెద్దలు చెబుతున్నా జగన్ వినలేదట. అలా చెయ్యొద్దు మహాప్రభో అని పార్టీ పెద్దలు వేడుకున్నా ఆయన కనీసం పట్టించుకోలేదన్నది కూడా అక్కడక్కడ వినిపించిన మాటలు. అసలు ఏం జరిగింది, ఎందుకు వైసీపీ అధికారాన్ని కోల్పోయిందో చూద్దాం. చంద్రబాబు, tdp ఈ రెండు అంశాలను పూర్తిగా పక్కన పెట్టేసిన పార్టీ కేవలం వైసీపీ మాత్రమే. ఎక్కడ మీటింగ్ జరిగినా, ఎలాంటి వేదికలైనా అప్పటి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ నాయకులు కానీ ఎవరు ఎక్కడ ఏ స్థాయి ప్రెస్ మీట్ పెట్టినా సరే ప్రధానంగా పవన్ కళ్యాణే టార్గెట్. Janasena ఉనికిని లేకుండా చేయాలన్నదే వారి ప్రెస్ మీట్ యొక్క ప్రధాన లక్ష్యంగా సాగేవి. ముఖ్యంగా జగన్ దగ్గర నుంచి కింద స్థాయి కార్యకర్త వరకు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల మీద మాట్లాడడం, వ్యక్తిత్వ హననం చేయడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. ఇది మాత్రమే కాదు, పవన్ కాపు కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి కాపు కమ్యూనిటీకి చెందిన మంత్రులు, నాయకుల చేత ఆయన్ని పదే పదే తిట్టించడం ఇదే రాష్ట్రంలో అత్యంత బలమైన YSRCPని అధికారంలోకి దూరం చేసేలా చేసింది. పవన్ కళ్యాణ్కి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలవాలి అనే కసిని పెంచింది కూడా వైసీపీ వాళ్ళ ప్రవర్తనే. అందుకే తన మీద కానీ తన కుటుంబ సభ్యుల గురించి కానీ స్వయంగా ముఖ్యమంత్రి పెద్ద పెద్ద వేదికల మీద మాట్లాడినప్పుడు కూడా అంతగా పవన్ స్పందించలేదు. రాజకీయ పాలన అంశాలకు సంబంధం లేని ఆయన వ్యక్తిగత జీవిత అంశాలపై పదే పదే ప్రస్తావించి ఆయనను తక్కువ చేయాలని, రాజకీయాలకు దూరంగా ఉండేలా చేయాలని కొత్త ఎత్తుగడ వేసింది వైసీపీ. చిరంజీవి ఏ మాదిరిగా రాజకీయాల నుంచి దూరం అయిపోయారో అదే మాదిరిగా పవన్ కూడా దూరం చేయాలని వైసీపీ వేసిన ఎత్తుగడ వైఫల్యం చెందింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు సంబంధించిన కమ్యూనిటీ నాయకులే ఆయనపై వ్యక్తిగత దూషణలు చేయడం ఆయన కమ్యూనిటీకి సంబంధించిన ఓటు బ్యాంకును పూర్తిగా దూరం చేసేలా చేసింది. ఎవరూ ఊహించని పరాజయాన్ని పొందేందుకు కూడా అదే కారణమైంది. కానీ తాజాగా వైసీపీ భారీ ఓటమిని మూటగట్టుకున్న తర్వాత కొంత రియలైజ్ అయింది. తొలిసారిగా పవన్ కళ్యాణ్ను పదే పదే విమర్శించే ఆయన కమ్యూనిటీకి సంబంధించిన నాయకులంతా స్తబ్దుగా ఉండిపోయారు. భారీ ఓటమి తర్వాత పవన్ కళ్యాణ్ని పదే పదే విమర్శించే Gudivadaamar ఇటీవల జాఫర్తో జరిపిన ఇంటర్వ్యూలో కాపుల విషయంలోనూ పవన్ కళ్యాణ్ విషయంలోనూ ఆయన చేసిన తప్పును ఒప్పుకున్నారు. ఆయన చేసిన పొరపాటుకు పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. అందుకే ఆయన స్వరం మార్చారు. అందుకేనేమో ఇటీవల గాజువాక నుంచి ఆయనకు సంబంధించిన కమ్యూనిటీ ఎక్కువగా ఉండే చోడవరం నియోజకవర్గానికి సమన్వయకర్తగా కూడా మార్చుకున్నట్టుంది. ఆ ఇంటర్వ్యూ తర్వాత Gudivadaamar ఏ ప్రెస్ మీట్ పెట్టినా TelugudesamParty లోకేష్ టార్గెట్ గా చేసుకుంటున్నారు. పవన్ ని పల్లెత్తు మాట కూడా అనడం లేదు. మరో ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ కి సంబంధించిన కమ్యూనిటీలో YSRCPలో ముఖ్య నాయకుడిగా చెప్పుకునే మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా Janasena అధినేతకు మద్దతు తెలిపారు. పవన్ అంటే చిర్రుబుర్రులాడిపోయే అంబటి రాంబాబు పవన్ కి మద్దతు తెలపడం ఏంటని ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. 15 రోజులుగా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వబోతున్నారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నిన్న NDRFDay విపత్తుల నిర్వహణ దినోత్సవం సందర్భంగా విజయవాడలో వాటికి సంబంధించిన నూతన భవనాల ప్రారంభోత్సవానికి వచ్చిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఈ అంశాన్ని లింక్ చేస్తూ అంబటి రాంబాబు మాట్లాడారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండాలని, లోకేష్ ని డిప్యూటీ సీఎంగా చేయడానికి అమిత్ షా ఒప్పుకోవడం లేదని ఆ ప్రెస్ మీట్ లో ప్రధాన సారాంశం. బహుశా అమిత్ షా, పవన్, చంద్రబాబు మధ్య జరిగిన చర్చ అంబటి రాంబాబుకి ఏ విధంగా తెలిసిందో, లేకపోతే అమిత్ షానే స్వయంగా అంబటి రాంబాబుకు సమాచారం ఇచ్చారో తెలియదు. కానీ అమిత్ షా ఇంకా విజయవాడ నుంచి వెళ్లకముందే అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి మరీ పవన్ కళ్యాణ్కి మద్దతు తెలిపారు. అంటే పవన్ కళ్యాణ్కి మద్దతు తెలపడం వెనక మళ్లీ tdp, BJP, Janasena మధ్య చిచ్చు పెట్టడానికి కొత్త ఎత్తుగడ వైసీపీ వేసింది. నిజంగానే పవన్ కళ్యాణ్ మీద ఈ రోజు ఎంత కొత్తగా ఎంత ప్రేమ ఎలా పుట్టుకొచ్చింది అంబటి రాంబాబు గారికి అని ఓసారి అంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ వైసీపీకి బద్ధశత్రువైనప్పుడు ఈరోజు ఆయన గురించి, ఆయన పదవి గురించి 5 ఏళ్లలో ఒక్కరోజు కూడా తిట్టకుండా ఉన్నటువంటి అంబటి రాంబాబు ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక ఆంతర్యం ఏంటి? అంతుపట్టనటువంటి అంశాలు ఆ ప్రెస్ మీట్లో లేవు. ఎందుకు అనంటే వైసీపీ భారీ ఓటమికి కారణం పవన్ కళ్యాణ్కి సంబంధించిన కమ్యూనిటీ ఆ పార్టీకి దూరం అయింది. ఆ పార్టీకి ఆ కమ్యూనిటీ నుంచి ఓట్లు పడలేదు. అందుకే మళ్ళీ ఆ కమ్యూనిటీకి వైసీపీ దగ్గర అవ్వాలని ఈ ఎత్తుగడ వైసీపీ ఈ కొత్త ఎత్తుగడలో భాగంగానే పవన్ కళ్యాణ్కు మద్దతు తెలిపినట్టు ప్రెస్ మీట్లు పెట్టి మరీ బహిరంగంగా చెబుతున్నారు. అవునా కాదా అన్నది మీరే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.